శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. గణానాం త్వా గణపతిగుం భవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతభే సీధసాధనం. శ్రీమహాగణాధిపతయే నమః. శ్రీమహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అందరికీ కూడా ఈ సెప్టెంబర్ నెలలో ద్వాదశ రాశుల యొక్క ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అనేటువంటి విషయాన్ని క్లుప్తంగా వివరించుకుందాం. మేషం నుంచి ప్రారంభం చేసుకుని మీనరాశి వరకు కూడా ఈ సెప్టెంబర్ నెలలో ఏ విధమైనటువంటి ఆర్థికంగా నిలబడగలం, ఏ విధమైన అనారోగ్యాల నుంచి మనం బయటపడగలం, ప్రమాదాలు ఏమన్నా ఉంటే కనుక వాటిని ఏ విధంగా తప్పించుకోవాలి, అంతేకాకుండా ఈ నెలలో ఆర్థికంగా మనకు ఏమైనా స్థిరత్వం ఉందా, కాలం కలిసి వచ్చి యాదృచ్ఛికంగా తాత ముత్తాతల ఆస్తులు ఏమన్నా మనకి కలిసి వచ్చేటువంటి అవకాశం ఉందా, వ్యాపారం ప్రారంభం చేస్తే కనుక ఆ వ్యాపారాలు ఎటువంటి వ్యాపారాలు ప్రారంభం చేయాలి, వ్యాపారంలో మనం ప్రత్యక్షంగా ఉండాలా పరోక్షంగా ఉండాలా అనేటువంటి విషయాలు, దీంతో పాటుగా వివాహ సంబంధం, అదేవిధంగా సంతానానికి కానీ లేదా ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి పుత్ర సంతానం కలుగుతుందా, పుత్రికా సంతానం కలుగుతుందా అనేటువంటి పూర్తి విషయాలన్నీ కూడా మనం ఈ సెప్టెంబర్ నెలలో జరిగేటువంటి విషయాల గురించి క్లుప్తంగా తెలుసుకుందాం. అయితే ఇప్పుడు నేను చెప్పేటువంటి ఈ ద్వాదశ రాశులన్నీ కూడాను కేవలం గోచార రీత్యా మాత్రమే చెప్తున్నాను, ఇది గుర్తుపెట్టుకోండి. వ్యక్తిగతంగా మీ యొక్క జాతక పరిశీలన తెలుసుకోవాలి అంటే కనుక కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని సంప్రదించి మీ date of birth, time, place of బర్త్ని కానీ, ఒకవేళ గురుగారు అది మాకు లేదు అనుకుంటే కనుక మీ యొక్క రీసెంట్ ఫోటో దాన్ని కానీ మనకు సంప్రదిస్తే మేము అడిగేటువంటి ప్రశ్నలు ఉపయోగించి ఆ ప్రశ్నా భాగం ద్వారా మీ యొక్క సమస్యకి కరెక్ట్గా, ఖచ్చితంగా, నిఖార్సుగా ఆ సమస్య పరిష్కారం మీకు చూపడం జరుగుతుంది. ఇంకొకసారి విషయాన్ని గుర్తుపెట్టుకోండి, ఇప్పుడు చెప్పేవి కేవలము గోచార రీత్యా ఫలితాలు మాత్రమే మీకు తెలియజేయడం జరుగుతుంది. ఇక సెప్టెంబర్ నెలలో జరిగేటువంటి విషయాలు ద్వాదశ రాశుల వారికి ఏ విధంగా ఉంటాయి అనేటువంటిది మనం పరిశీలన చేసుకుందాం. దీంతో పాటుగా పరిహారాలు ఏం చేసుకుంటే క్షేమంగా ఉంటుంది, ఏ దేవతారాధన చేయాలనే విషయాన్ని కూడా మీకు ఈ వీడియోలో చెప్పడం జరుగుతుంది. తదుపరి తులారాశి. తులారాశి వారికి సెప్టెంబర్ నెలలో అనుకున్నటువంటి అంచనాలన్నీ కూడా తారుమారవడం, దీనివల్ల మీరు ఇంతకు ముందు దాచిన ధనం కానీ లేకపోతే బయట నుంచి రెండింతలు ధనాన్ని తీసుకొచ్చి అప్పుగా దాన్ని ఖర్చు పెట్టేయడం, దీనివల్ల ఆర్థికమైనటువంటి సంక్షోభానికి గురవడం జరుగుతుంది. ఈ నెలలో రాజకీయ నాయకులు మాత్రం కాస్త కలిసి వచ్చేటువంటి అవకాశంగా చెప్పచ్చు. విద్యార్థులకి జ్ఞాపకశక్తి పెరగడం, మీ మీ అనుకున్నటువంటి రంగాల్లో మీరు స్థిరత్వం ఏర్పడడం, మీకంటూ ఒక గుర్తింపు రావడం అనేది జరుగుతుంది.
వ్యాపారం ప్రారంభం చేద్దాం అనుకున్న వారు 7వ తారీఖు నుంచి, సెప్టెంబర్ 7వ తారీఖు నుంచి వ్యాపారం ప్రారంభం చేద్దాం అనుకున్నవారు సెప్టెంబర్ 7వ తారీఖు నుంచి 27 మధ్యలో పరోక్షంగా చేయండి. ఆ తదనంతరం మీరు ప్రత్యక్షంగా వెళ్ళినా పర్వాలేదు, పరోక్షంగా మాత్రం మీరు వ్యాపారం చేయాలి. మీకు అకౌంట్కి సంబంధించి కానీ, లేదా మెడికల్కి సంబంధించి కానీ, లేకపోతే కనుక కోళ్ల పరిశ్రమ కానీ అద్భుతంగా కలిసి వచ్చేటువంటి అవకాశం లభిస్తుంది. ఈ రాశివారు ఆర్థికంగా స్థిరపడిపోతామనేటువంటి ఒక దృఢ నమ్మకంతో స్టాక్ మార్కెట్లో పెట్టుబడి పెడతారు ఈ నెలలో. దానివల్ల మీకు కలిసి రాకపోగా ధనం అనేటువంటి నష్టమయ్యి స్టాక్ మార్కెట్లో మీరు ఇబ్బందులు పడేటువంటి అవకాశం ఎక్కువ లభిస్తుంది. రియల్ ఎస్టేట్లో కానీ మీరు పెట్టుబడులు పెడితే, కొంచెం ఆలోచించి పెట్టుకోండి. మీరు పెట్టేటువంటి పెట్టుబడి వల్ల ఆ స్థలానికి సంబంధించి కొన్ని ఇబ్బందులు అనేటువంటి జరుగుతున్నాయి. చరాస్తులు మాత్రమే కొంటారు, స్థిరాస్తులు కొనే ఆలోచన ఎక్కడా కూడా కనిపించదు. చరాస్తులు అంటే వాహనాలు వండి మళ్ళా మనం తిరిగి ఇచ్చేసేటువంటివి. టెంపరీగా మాత్రమే మీరు దేని విషయంలోనే పెట్టుబడి పెడతారు. ఇక ఆడవారి విషయానికి వస్తే గర్భిణీ స్త్రీలు ఎవరైతే ఉన్నారో పుత్ర సంతానం కలిగేటువంటి అవకాశం ఎక్కువ లభిస్తుంది. సంతానం కొరకు ఎవరైతే చూస్తున్నారో వారు కాస్త శుభమైనటువంటి మాటనైతే వింటారు. వివాహం కొరకు చూసేవారికి ఈ నెలలో పర్వాలేదు అనిపిస్తుంది. మాన పిల్ల అని అనిపించుకుని ఎంక్వైరీ అనేటువంటి చేసుకునే అవకాశాలు ఎక్కువ లభిస్తున్నాయి. మీ మాట పెరగడం, వాల్యూ అధికమవ్వడం, మీరు చెప్తే ఏదైనా ఖచ్చితంగా ఉంటుందని చెప్పి బంధువర్గంలో మీ యొక్క పేరు ప్రఖ్యాతి పెరగడం అనేది జరుగుతుంది. ఆడవారు ఈ నెలలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అగ్ని ప్రమాదాలు అనేటివి ఎక్కువ జరుగుతుంటాయి. ఈ యొక్క రాశిలో ఉన్నటువంటి ఆడవారు శరీర చెవు దగ్గర నుంచి ప్రారంభం చేసుకుని గొంతు వరకు కూడా కొన్ని ఇబ్బందులు జరుగుతూ ఉంటాయి. మగవారికైతే మోకాలు గుజ్జు రాగడం, తొడకండరాలు పట్టేయడం అనేటువంటి జరుగుతూ ఉంటుంది. ఇప్పటి వరకు మనకి మన తాత ఆస్తి రాలేదు, ఈ నెలన్నా వస్తుందా అనేటువంటి ఆలోచన ఉన్నటువంటి వారికి ఈ నెల కూడా నిరుత్సాహమే లభిస్తుంది. ఆకస్మిక ధనం వచ్చేటువంటి అవకాశం చాలా తక్కువగా ఉంది. ఇప్పటి వరకు కూడా మనం చర్చించే ప్రతి విషయము కూడా గోచార రీత్యా మాత్రం మీకు తెలియజేశాను. వ్యక్తిగతమైనటువంటి జాతకం మీరు తెలుసుకోవాలంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని సంప్రదించండి. ఇక ఈ నెలలో మీ యొక్క స్థితిగతులు మార్చుకోవడానికి కానీ, ప్రమాదాలు పక్కకి జరగడం కానీ, ఆర్థికంగా నిలబడాలి అనుకుంటే కనుక ప్రతి నిత్యము కూడా మీ ఇంట్లో ఉన్నటువంటి ఈశ్వరుడికి శంకు పుష్పాలతో అర్చన చేయండి. అదేవిధంగా సాయంత్రం వేళ శివాలయంలో చండీ ప్రదక్షిణ చేసి భస్మార్చన చేయడం, ఆ భస్మాన్ని అడ్డంగా ధరించడం, మధ్యస్థానంలో గంధం బొట్టు పెట్టుకోవడం అనేటువంటిది చాలా శుభప్రదంగా ఉంటుంది. ఈ రాశి వారిని సెప్టెంబర్ నెలంతా కూడాను పరమశివుడు మాత్రమే మనల్ని రక్షిస్తూ ఉంటాడు. ఆర్థికంగా కాస్త కింద పడిపోయేటువంటి అవకాశం ఎక్కువ లభిస్తుంది. కావున ఈ రాశివారు ఖచ్చితంగా సాయంత్రం వేళ చండీ ప్రదక్షిణ గావించి స్వామివారికి కుంకుమార్చన చేస్తూ సాయంత్రం వేళ చండీ ప్రదక్షిణ చేసి సాయంత్రం వేళ స్వామివారికి భస్మార్చన గావించుకుని ఓం రుం రుద్రాయ నమః అని 54 సార్లు పఠించి ఒక గ్లాసు మంచినీళ్ళు మీరు స్వీకరించండి. సర్వం పరమేశ్వరుడు మిమ్మల్ని రక్షించి ఉన్నతమైనటువంటి స్థితిగతులు, ఆరోగ్యమైనటువంటి సమస్యలు తొలగి చక్కగా ఈ నెలలో అనుకున్న పనులు ముందుకు పడేటువంటి అవకాశం లభిస్తూ ఉంటుంది.